మాది ముస్తాబాద్ గ్రామం. మరి ఆర్చి వద్ద రెండు వేల ఇరవై ఒకటిలో పేదలు ఇల్లులు నిర్ణయించుకొని ఉంటున్నారు. అక్కడ కోరీలాగా ఉండిద్ది కొండ ప్రాంతంలో. అయితే ఉంటుంటే రెండు వేల ఇరవై ఒకటిలో వంశీ అక్కడ కోరీ పెట్టి మరి తోమాలని పేదల ఇళ్ళకి పద్దెనిమిది ఇళ్ళకి దాదాపు జెండాలు బాతిచ్చారు, ఎర్ర జెండాలు. ఎర్ర జెండాలు బాతిస్తే ఆ పద్దెనిమిది ఇళ్ళు కూడా పడేయాలని చెప్తే నేను అక్కడ స్థానికుల్ని మరి వాళ్ళు బాగా లేని వాళ్ళు ఉండి లేక కట్టుకున్నారు. వాళ్ళు బాగా లేని వాళ్ళు అయితే సరే వాళ్ళని తీసుకొని నేను బందర్ కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళాను. వెళ్ళి అక్కడికి వెళ్ళినాక ఆయన కలెక్టర్ గారిని కలిసి ఇలా సంగతి అండి, మరి ఆయనేమో వంశీ గారు అక్కడ కోరి పెట్టి తోమాలని చూస్తున్నారు, తోమి అది మొత్తం ప్లాట్ చేసి నిక్కరగూడెం కట్టాలని చూస్తున్నాడు, మరి ఇట్టటి సంగతి అని చెప్పాను కలెక్టర్ గారికి. చెప్తే ఆయన లెటర్ రాసి ఈ లెటర్ తీసుకెళ్ళి ఎంఆర్ఓ గారికి ఇయ్యమ్మ అన్నారు. సరే ఎంఆర్ఓ గారికి ఇయ్యమ్మ అంటే నేను ఆ లెటర్ తీసుకొని మళ్ళీ ఎంఆర్ఓ గారి దగ్గరికి వచ్చాను. వచ్చి నరసింహరావు గారు అప్పుడు ఆయన ఎంఆర్ఓ గారు నరసింహరావు గారి దగ్గరికి వస్తే సరేనమ్మా ఈ పద్దెనిమిది ఏళ్ళ జోలికి నేను రాను, కత్తిమాది నేను తోమించుకుంటాను అని అన్నాడు. అని మళ్ళీ ఇరవై రోజుల్లోనే టార్చర్ పెట్టి అక్కడ మేసినెంట్ బాబు విజయ్ వాళ్ళందరూ వచ్చి, మేసినెంట్ బాబు వచ్చి, ఈ వంశీ అనుసరులు వాళ్ళందరూ వాళ్ళందరూ కూడా వచ్చి ఆ రోజున మళ్ళీ అక్కడ గల్లంతు చేసి లారీలు పెట్టి కొక్కులేన్లతో తోమి ఇటు మళ్ళీ మొదలు పెట్టారు. నేను అవన్నీ అడ్డుకున్నాను, అడ్డుకొని ఆపాను. ఆపితే పెట్రోల్ పోసానని చెప్పి నా మీద కేసులు తొమ్మిది కేసులు దాదాపు పెట్టించారు. వంశీ కానీ మేసినెంట్ బాబే కానీ అందరు కలిసి పెట్టించినాక అందరం కూడా అక్కడ కూడుకొని ఒక టెంట్ అనేది వేసుకొని లేబర్ అంతా కూడా ఇక ముందు సీసాలు పట్టుకొని చచ్చిపోదామని కూర్చున్నారు. ఆయన వంశీ గారు చేసిన అరాచకం మరీ ఘోరంగా చేశాడు. మరి అప్పుడు మరి అప్పుడు చేసిన ఆయన భార్య కనిపించట్లేదేమో, ఇప్పుడు ఆయన బోన్ క్యాన్సర్ అయింది, అదయింది, ఇదయింది, నొప్పి తగులుతుందని చెప్తుంది. మరి మేమేం చేసామని మమ్మల్ని అంత ఘోరంగా బాధ పెట్టారు. మేమే పాపం చేయలేదు. మేము ఓన్లీ రాజకీయంలోకి వచ్చామంటే ఓన్లీ పేదలను కాపాడుకుంటానికి వచ్చాము. మరి ఆయన అంత ఇబ్బందులు పెట్టాడు. ఆ ఇబ్బందులకి కంపల్సరిగా శిక్ష కూడా ఉండిద్ది. ఇన్ని ఇబ్బందులు కూడా మరి ఆమె కనపడలేదేమో. సోషల్ మీడియాలో చాలా బాధలు. ఒక మహిళ అయ్యుండి నేను అర్ధరాత్రుల దాకా పన్నెండింటి వరకు కూడా పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టారు. ఒక్క కేసు కాదు, రెండు కేసులు కాదు, తొమ్మిది కేసులు. ఆ రెండు వేల ఇరవై ఒక్క సంవత్సరం మొత్తం కూడా సమస్యలే పడ్డా నేను. అదిగాక మళ్ళీ ఆ వంశీ ఆఫీస్ నుంచి రాజా అంట, పిఏ రాజా అంట ఫోన్ చేసి అసహ్యంగా మాట్లాడుతాం, అసహ్యంగా తిడతాం, నువ్వు నోరు ఇంకా ఎత్తావంటే నీ నోరు నాలిక కూడా కోసే ఎత్తానని అంటాం, బెదిరించటం. అలాంటి బెదిరింపులు ఏం మేము బెదరలేదండి. నీతిగా నిజాయితీగా రాజకీయంలోకి వచ్చాము. అట్లాగే ఇంకా కొన్ని రోజులు పోయినాక, పది రోజులు పోయినాక నా మొత్తం కూడా ధ్వంసం చేసేసారు. ఆ రోజున పోలీసులు నాలుగు జీబులు పోలీసులు వచ్చారు. నలుగురు వచ్చి కూడా నన్ను చాలా టార్చర్ పెట్టారు. టార్చర్ అంటే టార్చర్ కాదు, ఒక ఒక ఆడగ ఒక ఆడకూతుర్ని మరి అంత టార్చర్ పెట్టారా? ఈరోజు వంశీ గారు భార్య అంత మాట్లాడుతుంది, మేమేం చేసామమ్మా పాపం, మమ్మల్ని ఎందుకు అంత టార్చర్ పెట్టారు? ఈ రోజున మీ ఆయనకు బాధ కలిగే వరకు బాధ కలిగిందని మాట్లాడుతున్నారు. ఎన్ని హింసలు పెట్టారు అనుకుంటున్నారు, మహిళలని కూడా లేకుండా చాలా బాధలు పెట్టారు. మరి మా ఈ బాధలు కాదా? ఈ రోజున రూళ్ళేసి రుబాబులేసి మాట్లాడుతున్నారు. మేము ఎన్ని కష్టాలు పడ్డాము, మళ్ళీ అసహ్యమైన మాటలు పడ్డాము, ఎన్నో సమస్యలు పడ్డాము. మీ ఆయన పెట్టిన కష్టాలు మాకు చాలా ఉండే. అదే కాకుండా ఊళ్ళో మేసినట్టు బాబు పెద్ద మనిషి అని ఆయన ఆయన మా కుటుంబంలో ఒకరికొకరు గొడవలు పెట్టి ఒకరికొకరు విడదీసేసి మా తెల్లారు లేచిన కాడి నుంచి మా ఇంట్లోనే మా కుటుంబం మీద పడి మమ్మల్ని ఒకరికొకరు గొడవ చేసి అట్ట చేశాడు మేసినేంటి బాబు కూడా. రేత్రిపూట అర్ధరేత్రి కాడ మరి వల్లభనేని వంశీ గారు, మరి మేసినేంటి బాబు వీళ్ళందరూ కూడా ఉండి వెనకమాలు ఉండి మరి నరసింహరావు ఎంఆర్రావు గారు వీళ్ళందరూ వచ్చి నా ఇల్లుని నా గోడల్ని కూల్చి రమేష్ ఎస్సీ గారు కూడా ఎంత టార్చర్ పెట్టారు అక్కడ ఉండి టార్చర్ పెట్టి మమ్మల్ని అంత ఇబ్బందులుగా పర.